ఈ వెదర్లో మనకి వచ్చే జబ్బులు దోమల ద్వారా వచ్చేవి.
ఎస్.
ఓకే, దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ, చికెన్ గున్యా, జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటే మెదడువాపు వ్యాధి, మలేరియా. తర్వాత ఈ నీళ్ల ద్వారా, ఆహారం ద్వారా వ్యాపించే జబ్బులు టైఫాయిడ్, కామెర్లు, కలరా ఇలాంటివి. ఇవి కాకుండా చికెన్ పాక్స్ అంటే అమ్మోర్ అంటారు, hand foot and mouth disease అని అమ్మోర్ లాంటిదే కొంచెం వేరేగా ఉంటుంది. అది కూడా ఇప్పుడు బాగా చూస్తున్నాము. కాబట్టి తల్లిదండ్రులకి తప్పకుండా వీటి గురించి ఒక విధమైన అవగాహన ఉండటం చాలా చాలా అవసరం.
వామ్మో! మ్యామ్, మీరు ఇలా చెప్పగానే సడన్గా యాజ్ అ పేరెంట్ నాకు భయం అయిపోయింది, ఈ వెదర్ చేంజ్ వల్ల ఎన్ని జబ్బులు రావచ్చు అని. బట్ యాజ్ అ పేరెంట్ అంటే ఏదో ఆడ్ టైమింగ్స్లో డాక్టర్ అప్రోచబుల్ లేనప్పుడు what is the first aid? పేరెంట్గా ఏం చేయాలి ఫస్ట్?
ముఖ్యంగా తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే 90% పైన జబ్బులకి వాళ్ళు ఆసుపత్రికి కూడా వెళ్ళక్కర్లా, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళక్కర్లా. చక్కగా ఇంట్లోనే వాళ్ళు అన్ని ప్రథమ చికిత్స సరిగ్గా ఇచ్చుకుంటే పిల్లలు వాళ్ళకు వాళ్ళే కోలుకుంటారు. మన శరీరానికి ఆ బలం ఉంది, రోగనిరోధక శక్తి మనకుంది. ఎక్కువ అవుతున్నప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అవసరం బట్టి వెళ్ళాలి. తల్లిదండ్రులు తప్పకుండా జ్వరం గురించి, దగ్గు జలుబు గురించి, వాంతులు విరోచనాలు గురించి, మరియు జ్వరం వచ్చినప్పుడు 6 ఏళ్ళ లోపు పిల్లలకి ఫిట్స్ రావచ్చు, మూర్ఛ రావచ్చు. అందుకని మూర్ఛ యొక్క ప్రథమ చికిత్స కూడా నేర్చుకుని ఉండాలి.
మ్యామ్, ఫీవర్, జనరల్ ఫీవర్కి మనం ఇంట్లో ఇచ్చే ఫస్ట్ ఎయిడ్ ఏంటి?
ఇప్పుడు జ్వరం అనేది వైరస్ అవనివ్వండి, బ్యాక్టీరియా అవనివ్వండి, ఏ క్రిమి వల్ల అయినా రావచ్చు.
ఓకే. Okay.
జ్వరం అనేది ఒక లక్షణం అంతే.
Yeah! ఓకే.
జ్వరం అనేది మనం అదుపులో పెట్టేయక్కర్లా, బిడ్డ సులువుగా ఉండాలి అంతే.
Okay.
అంతవరకే మనం సహాయం చేయాలి. కొంతమంది తల్లిదండ్రులు ఆ నంబర్ చూసుకుంటారనమాట, 98.6 రావాల్సిందే, లేకపోతే ఇంక తగ్గలేదు, ఇంకేయో మందులు ఇవ్వాలనుకుంటారు.
హ్మ్. హ్మ్. పానిక్.
కాదు, బిడ్డ సులువుగా ఉండాలంతే.
హ్మ్. హ్మ్.
ఓకే, దానికి మందు మనకి పారాసెటమాల్ అని ఉంటుంది.
యాహ్!
అది ఇలా ఇదిగో క్రోసిన్ డ్రాప్స్ అని ఉంటుంది, క్యాల్పాల్ డ్రాప్స్, తర్వాత ఇదిగో ఇలా P250 అని ఉంటుంది, తర్వాత ఇలాగే మళ్ళీ ఇంకా క్రోసిన్ DS 240 అని ఉంటాయి. ఓకే, ఇలాగే తర్వాత ఇంకా P250, Fepanil 250, Fepanil drops, T98 drops ఇలా మనకు దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఓకే, వీటిలో ఉండేది పారాసెటమాల్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది ఉందనుకోండి బేబీ డ్రాప్స్, ఇందులో 1 మిల్లీలో 100 mg paracetamol అని ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. బేబీ అంటే వయసు ఎంత?
బేబీ అంటే యూజువల్గా 1 year, 1.5 year, 2 years వరకు వాడతాము.
Fear. Okay okay
okay. So దీని మీద స్పష్టంగా రాసి ఉంటుంది మీకు, ఇంత బరువుకి ఇంత వేయాలి అని.
okay okay okay.
కాబట్టి తల్లిదండ్రులు డాక్టర్కి ఫోన్ చేయక్కర్లా, జ్వరం ఉన్నప్పుడు ఈ బరువు బట్టి ఈ టానిక్ వేయొచ్చు, బాటిల్ మీద రాసి ఉంటుంది.
వేయచ్చు. ఓకే ఓకే. అండ్ మెజర్మెంట్స్కి క్యాప్ కూడా ఉంటుంది లోపల.
ఇందులో ఏమో డ్రాపర్ ఉంటుంది, ఈ పెద్ద బాటిల్స్కి ఏమో క్యాప్ వస్తుంది.
ఓకే. క్యాప్ ఉంటుంది. Okay okay
okay, 2 డోసుల మధ్య కనీసం 4 గంటలు గ్యాప్ ఉండాలి. ఇప్పుడు మీరు ఎప్పుడు వేయమంటారు?
ఓకే.
మరి జ్వరము ఊరికే మరీ తగ్గించక్కర్లేదు అన్నారు కదా, జ్వరం మందు ఎప్పుడు వేయమంటారు అని మీరు అనొచ్చు. కాబట్టి థర్మామీటర్తో ఫస్ట్ కొలవటం కరెక్ట్.
ఓకే ఓకే.
చిన్నపిల్లల నోట్లో థర్మామీటర్ పెట్టద్దు, ముఖ్యంగా 5-6 ఏళ్ళ లోపు పిల్లలు.
పెట్టలేదు లోపల అయితే. Yeah yeah.
Mercury thermometer బాగా చూపిస్తుంది, కానీ అది ఇరిగితే మనకు ప్రమాదం కాబట్టి ఈ మధ్య వాడటం మానేసాము, డిజిటలే prefer చేస్తున్నాము.
Okay okay. Digital prefer. Yeah yeah.
Okay, ఇలా కాకుండా ఇక్కడ నుదురు దగ్గర ఇలా నొక్కే థర్మామీటర్లు ఉన్నాయి, చెవిలో పెట్టి చూసేవి ఉన్నాయి.
చూసే ఉన్నాయి.
ఓకే, ఈ నుదురుది అంత సరిగ్గా రాపోయినా బట్ పిల్లలు ఏడుస్తారు, కదిలిపోతారు కాబట్టి కొంత హెల్ప్ అవుతుంది.
ఓకే, హెల్ప్ అవుతుంది. ఓకే
ఓకే, ఇది చంకలో పెట్టుకుని చూడొచ్చు.
ఓకే. డిజిటల్ది.
ఆ చంకలో పెట్టుకున్నప్పుడు తల్లిదండ్రులు ఏం మిస్టేక్ చేస్తారంటే ఇది బయటకు వెళ్ళిపోద్ది ఒక్కోసారి.
ఓకే. ఓ ఆ టిప్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. Yeah.
ఆ టిప్పు కరెక్ట్గా చర్మానికి చర్మానికి మధ్య ఉండేట్టు పెట్టి చూడాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది.
Okay ఓకే
సో ఈ చంకలో జ్వరము 99 నుంచి 99.5
ఓకే
పైన ఉన్నప్పుడు మనం ఈ జ్వరం మందు వేయొచ్చు.
okay okay.
So 2 డోసుల మధ్య కనీసం 4 గంటల గ్యాప్ ఉండాలి, జ్వరం ఉన్నప్పుడే వేయాలి.
జ్వరం ఉన్నప్పుడు. Okay
తర్వాత కొంతమంది చల్ల నీళ్ళతో అద్దేస్తూ ఉంటారు, అది చేయకూడదు, ఎందుకంటే దానికి వణుకు వస్తుంది బిడ్డకి, అది మంచిది కాదు.
okay okay okay
మహా అయితే నునివెచ్చని నీళ్ళల్లో బట్ట ముంచి నుదురు, చంకలు, గజ్జలు, తర్వాత వీపు, మెడ అద్దాలి.
okay okay.
అది కూడా బిడ్డ వణుకుతున్నా వద్దంటున్నా బలవంతం చేయకూడదు.
చేయకూడదు.
అండ్ చాలామంది జ్వరం అప్పుడు స్నానం చేయించారు 5 రోజులు 6 రోజులు.
ఓకే ఓకే.
చక్కగా నున్నెచ్చని నీళ్ళతో స్నానం చేపిస్తే బిడ్డ ఫ్రెష్గా కూడా ఫీల్ అవ్వచ్చు.
ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. Yeah yeah yeah.
ఇంకోటి ఏంటంటే కప్పొచ్చా లేదా అని అడుగుతారు. ఓకే, అది బిడ్డ సులువు బట్టి చూసుకోవాలి మీరు, బిడ్డకి ఏం కావాలో అది చేయాలి.
Okay okay okay.
Okay, ఇంతవరకు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది మీరు నాకు నేను గట్టిగా చెప్పాలనుకుంది, చూసారా, మెఫ్తాల్పి, మెఫ్తాజెసిక్,
Meftal P and Meftagesic.
తర్వాత ఈ ఇబ్యూజెసిక్ ప్లస్ అండ్ బాటిల్ నా దగ్గర లేదు, ఇంకోటి ఇబ్యూజెసిక్ అని ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇవేంటంటే జ్వరం బాగా ఎక్కువ ఉన్నప్పుడు, అంటే మన పారాసెటమాల్ కూడా పనిచేయలేదు, 100 కాదు 102, 103 అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మేము
ఓకే, అంటే 100 దాటి. ఓ ఓకే ఓకే.
ఇవ్వమని చెప్తాము.
ఓకే. Okay.
అంటే మనం పారాసెటమాల్ ఇచ్చాము, అయినా 101 102 ఒళ్ళు కాలిపోతుంది అన్నప్పుడు ఇమ్మంటాం.
ఓకే.
అది కూడా ఖాళీ పొట్టనివ్వకూడదు, వాంతులు పొట్టనొప్పి ఉన్నా ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ మందుల వల్ల పొట్టలో యాసిడ్ పెరిగిపోయి చాలా ప్రమాదం అవ్వచ్చు.
ఓకే. Okay.
So మంచికి మంచి ఉన్న చెడు కూడా జరగవచ్చు.
సరే. Okay.
తర్వాత డెంగ్యూ జ్వరాల్లో ఇస్తే కనుక ప్లేట్లెట్లు వీటి వల్లే డౌన్ అవ్వచ్చు.
ఓకే.
అది కాకుండా ఈ మెఫ్తాలు మెఫ్తాజెసిక్లో మెఫెనమిక్ యాసిడ్ అని ఒకటి ఉంటుంది.
Okay. ఓకే.
దీనివల్ల జ్వరం అప్పుడు ఫిట్స్ వస్తాయని చెప్పే కదా 6 ఏళ్ళ పిల్లలకి Fits chance పెరుగుద్ది.
Okay. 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 ఓ.
మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి? తల్లిదండ్రులు ఎందుకు ఇస్తారంటే బాగా తగ్గించేస్తాయి జ్వరాన్ని. ఒక 7-8 గంటలు బిడ్డ ఫుల్ యాక్టివ్ ఉంటాడు.
Active.
దాంతో వీళ్ళకి కంటిన్యూగా ఇంక ఇదే ఇవ్వటం మొదలు పెడతారు. సో దానివల్ల తర్వాత నష్టం జరగవచ్చు.
Okay.
కాబట్టి చాలా ఆచితూచి ఇవ్వాల్సిన మందులు ఇవి.
Okay. Okay. Okay.
అందులోనూ 6 ఏళ్ళ పిల్లలకి మెఫ్తాల్ మెఫ్తాజెసిక్ ఇవ్వకూడదనే చెప్తా నేనైతే.
ఓకే. ఓకే.
ఇంకా తప్పనిసరి అయితే ఇంకా అది కూడా డాక్టర్ని అడిగి జాగ్రత్తగా ఇవ్వాల్సిన మందులు ఇవి.